మేము huzurabad నుంచి వచ్చినాం.
huzurabad నుంచి వచ్చిరా? ఎట్లా ఉన్నది ఇక్కడ వాతావరణం?
వాస్తవంగా మల్కాజ్గిరి ప్రజలకు ముఖ్యంగా వాళ్ళ కాళ్లకు పాదాభిదండనం దండం పెడుతూ వాళ్ళ పేరు పేరుకు పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే huzurabadలో మొన్న ఓడిపోయినాక మేము అనే అంత మా ఊరు ప్రజలు ఇప్పటికే మా ప్రాంత ప్రజలంతా ఏడుస్తున్నారు, బాగా ఏదో ఓడగొట్టుకున్నట్టు వెల్తీ కనిపిస్తుంది. అలాంటి తరుణంలో పార్లమెంట్ ఎలక్షన్లు రాగానే రాజేంద్ర అన్నకు మా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మల్కాజ్గిరి టికెట్ ఇవ్వడం, ఇది భారతదేశానికి గుండెకాయనటువంటి మల్కాజ్గిరిలో ఇప్పటికే ఐదో రౌండ్ ముగిసేసరికి లక్ష మెజార్టీలో మేము ఉన్నాం. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలోనే ఊహించని మెజార్టీ, ఇంకా పూర్తి ఎలక్షన్ పూర్తి మన కౌంటింగ్ పూర్తి అయ్యేసరికి అత్యధిక మెజార్టీ, మా ఎక్స్పెక్టేషన్ ఒక ఐదు లక్షల మెజార్టీతోని రాజేందర్ అన్న భారతదేశంలో ఎవరి అని మెజార్టీతోని గెలవబోతున్నారు అని మేము ఎక్స్ మా సంతోషాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ huzurabad ప్రజలు మీ ఈ huzurabad ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
హుజురా వాస్తవంగా మా వాళ్ళు చేసింది ఒకటి ఒక చిన్న రెండు మూడు తప్పిదాలు జరిగినాయి. సరే, అక్కడ ఓడిపోవడం వల్ల మంచి జరిగిందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజేందర్ అన్న ఒకవేళ గెలిచినా అక్కడ huzurabadలో చేసేది ఏముండకపో, గదే ఉద్యమం నాటి నుంచి ఎట్లయితే పోరాటం చేసిండో రేపు అసెంబ్లీలో కూడా గదే పోరాటం చేసే విధంగా ఉండు. ఇవాళ అక్కడ ఓడిపోవడం వల్ల మల్కాజ్గిరి ప్రాంతానికి వచ్చి ఎంపీగా గెలవడం, రేపు రా దేశ రా రాజకీయాలనే ఒక మార్పు తీసుకురావడం కోసం ప్రయత్నం చేయడం అనేది బాగా గొప్ప విషయం. ఒక ఓటమి ఒక గెలుపుకు నాంది అనే విధంగా ఇవాళ మంచి నిర్ణయంతో మంచిగా ఓట్లేసి మా రాజేంద్ర అన్నను గెలిపించిన మల్కాజ్గిరి ప్రజలకైతే మరొక్కసారి పేరు పేరున దండం పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు కౌశిక్ రెడ్డి పది పైసలు కూడా పని చేయడం అని చెప్పేసి అన్నారు ఈటల.
వానికి దిగింది బుల్లెట్, వాడు వానికి దిగింది.
దిగిందా?
ఈ మీరు తప్పకుండా NNEWS వాళ్ళు తప్పకుండా ఇది టెలికాస్ట్ చేయండి. వాడొక చిల్లర యూజ్లెస్ గాడు కౌశిక్ రెడ్డి అనటానికి రేపటి నుంచి చూపిస్తాం.
అంతే.
huzurabad కాన్స్టిట్యున్సీలో రాజేందర్ అన్న బై ఎలక్షన్లో గెలిచినాక మూడు నెలలు కాకముందే ఇక్కడ అభివృద్ధి ఏం చేసినావు బిడ్డ అని చెప్పి అడిగినప్పుడు, నా కొడుక నువ్వు గెలిచి ఆరు నెలలు అవుతుంది, నువ్వు తట్టెడు మట్టి ఇప్పటి వరకు ఇప్పటి వరకు huzurabad ప్రాంతంలో తట్టెడు మట్టి పోయలే, రేపు నువ్వు ఎట్లా తిరుగుతావో మేము చూపిస్తాం. ఇప్పుడు మా రాజేందర్ అన్న మల్కాజ్గిరి గడ్డ మీద దేశంలో ఎవరు ఎవరు గెలువని మెజారిటీతో గెలుస్తాడు. రేపు రాబోయే రోజులల్లా నీ సీట్, నీకు బుల్లెట్ దిగింది ఇప్పుడే, నీ సీటు కిందికి నీళ్ళు వస్తాయి, నిన్ను కాన్సెన్సీలో దిగకుండా మేమేం చేయాలనో గజ్జెత్తాం. నువ్వు గతంలో నాలుగైదు కేసులు పెట్టినంత మాత్రం భయపడం కొడుక, రేపటి నుంచి చూపిస్తాం నీ కథ ఏందన్నది. ఇది తప్పకుండా టెలికాస్ట్ చేయండి మీరు.
Okay okay thank.